ఎన్నికల బాండ్లపై supreme court ఈరోజు వెలువరించిన తీర్పు చారిత్రాత్మకమైనది. ఎన్నికల్లో దొంగ డబ్బు, బ్లాక్ మనీ విచ్చలవిడిగా ప్రవహిస్తున్నది. అధికార పార్టీలకు, పెట్టుబడిదారులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం ప్రోత్సహించేటువంటి అభ్యర్థులకు ఈ డబ్బునంతా వెదజల్లి ఓట్లు కొనుగోలు చేసి మొత్తం ప్రజా తీర్పునే తలకిందులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. ఈ నల్ల డబ్బుతోనే ఒకవేళ ఎన్నికల్లో ఓడిపోయిన ఎమ్మెల్యేలని, ఎంపీలను కూడా కొని మరలా వాళ్ళను కూడా తమ వైపు మళ్లించుకొని ప్రభుత్వాలనే తారుమారు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికల బాండ్లు నిషేధించి దాని స్థానంలో అందరూ సమానమైన అవకాశాలు కల్పించాలి, పారదర్శకత ఉండాలి ఈ డబ్బు ఖర్చులో, ఎన్నికల డబ్బు ఖర్చులు అని కొంతమంది supreme court లో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ తర్వాత సిపిఎం కూడా అందులో పిటిషన్లో భాగస్వామి, మేము కూడా వేశాము. ఈ రోజు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఇది రాజ్యాంగ విరుద్ధము కాబట్టి ఎన్నికల బాండ్లను పూర్తిగా నిషేధించాలి. ఎన్నికల్లో డబ్బు పారదర్శకంగా ఏ కంపెనీ అయినా, ఏ వ్యక్తి అయినా ఏ పార్టీకి ఎంత డబ్బు ఇస్తున్నాడో లెక్క ఉండాలి, ఆ పార్టీ లెక్క జమ ఉండాలి, ఇచ్చే వాళ్ళకి లెక్క జమ ఉండాలి. నల్ల డబ్బు మీద కఠినమైన చర్యలు తీసుకొని దాని ప్రవాహాన్ని ఆపాలి. అధికారంలో ఉన్న పార్టీ తన ప్రత్యర్థుల మీద ఈడీని, ఐటీని తోలి వాళ్ళ దగ్గర డబ్బు లాక్కోవటం, తమ పార్టీ వాళ్ళు పెట్టే డబ్బు పంపిణీ మీద మాత్రం ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛగా ప్రవహించేటట్టు చేయటం, ఆ రకంగా అధికార పార్టీలు తాము ఆధిపత్యాన్ని చలామణి చేయాలని కూడా చూస్తున్నాయి. అందుకని పార్టీల దీంట్లో ఒక గేమ్ ఎలాగో, క్రికెట్ లేదా వాలీబాల్, ఫుట్బాల్ ఎలాగో ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది ఉండాలి. అన్ని పార్టీలకు సమానమైన అవకాశాలు ఉండాలి. దీంట్లో డబ్బులు నిధులు ఇచ్చే దాంట్లో కానీ, ఖర్చు పెట్టే దాంట్లో కానీ ఆ రకమైన నిబంధనలు పెట్టి పారదర్శకంగా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు కల్పించి బ్లాక్ మనీ కాకుండా క్లియర్ అంటే స్వచ్ఛమైనటువంటి డబ్బు, వైట్ మనీ లెక్కలో ఉండేటువంటి మనీ అన్ని పార్టీలకు అందే విధంగా చర్యలు తీసుకుంటే ఎన్నికల సంస్కరణలో ముఖ్యమైనటువంటి భాగం పూర్తవుతుంది. అందుకని supreme court చొరవ తీసుకొని ఈ రెండో భాగాన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎన్నికల్లో పారదర్శకత లోపిస్తే, డబ్బు పంపిణీలో చలామణిలో పారదర్శకత లోపించడం వల్లనే ఈరోజు శతకోటీశ్వరులు ఎంపీలు అయిపోయి మొత్తం కార్పొరేట్లకు అనుగుణంగా చట్టాలు చేస్తున్నారు. ప్రజల చట్టాలని, ప్రజలకు ఉపయోగపడేటువంటి హక్కుల చట్టాలన్నింటినీ నిర్లక్ష్యం చేస్తున్నారు, లేదా చట్టాలైనా అమలు చేయటం లేదు. అందుకని ప్రజల తీర్పుకి, ప్రజల యొక్క సంక్షేమానికి, దేశం యొక్క అభివృద్ధికి ఈ ఎన్నికల పద్ధతికి సంబంధం ఉంది. అందుకని డబ్బు చలామణిని, దొంగ డబ్బు చలామణిని అరికట్టగలిగితే ఎన్నికల సిస్టము చాలా వరకు ఒక సిస్టమైజ్ అవుతుంది. ఎన్నికల సిస్టమ్ ప్రజా తీర్పు ఖచ్చితంగా ఉంటే మిగతా ఈ డబ్బున్న పార్టీలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించడానికి వీలవుతుంది. అందుకని ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం, దాన్ని నిషేధించడం సరైనటువంటిది.
జమా ఖర్చులన్నీ కూడా అన్ని పార్టీలు, కార్పొరేట్ కంపెనీలు బహిరంగంగా ప్రజలకి, ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్కి సమర్పించాలి. తద్వారా ఈ రకమైనటువంటి దొంగ డబ్బుని అరికట్టడానికి అది మొదటి స్టెప్, మొదటి అడుగు అవుతుంది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం.